హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు మన వీడియోలో పర్ఫెక్ట్ అయిన కొలతలతో ఈ సంక్రాంతి స్పెషల్ రవ్వ లడ్లు తయారు విధానం చూద్దాము. ఈ రవ్వ లడ్లు ఈ కొలతల ప్రకారంగా చేయండి, చాలా బాగుంటాయి. దీని కొరకు ఒక ఇంత కప్పు బొంబాయి రవ్వ, ఇది ఉప్మా రవ్వ అని కూడా అంటారు. ఈ కప్పుతోటి 2 కప్పులు తీసుకుంటున్నా నేను. ఇది తూకం ప్రకారంగా అర కేజీ రవ్వ ఇది. ఇలా 2 కప్పులు పోసుకొని ఒక కప్పు షుగరు, 2 కప్పులకు ఒక కప్పు సరిపోతుంది. తూకం ప్రకారంగా అయితే 350 గ్రాములు. ఇది కూడా గిన్నెలో పోసేయండి. పోసుకొని కొబ్బరి పొడి ఒక కప్పు, ఇది మిక్సీ అన్న పట్టుకోండి, తురుమనన్న తురుముకోండి. నేనైతే మిక్సీ పట్టాను. ఇలాగ పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టి నెయ్యి వేసి జీడిపప్పులు వేయించండి. ఇవి మీ ఇష్టము, ఎక్కువనన్నా తక్కువనన్నా వేసుకోండి. ఇవి ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటాయి. కొంచెం లైట్గా వేయించి ఎండు ద్రాక్ష వేయండి. ఇలా వేసి ఇవి బాగా వేగే వరకు వేయించండి. ఇలా వేగిన తర్వాత ఇవి ఒక కప్పులో తీయండి. తీసి అదే ప్యాన్లో రవ్వ పోసి వేయించండి. ఇలా మధ్యలో మధ్యలో నెయ్యి వేసుకుంటూ ఇది బాగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించండి. ఇలా ఒక్కసారి నెయ్యి వేయకుండా మధ్యలో మధ్యలో వేయండి. ఇలాగ బాగా గోల్డ్ కలర్ వస్తే మనకు రవ్వ లడ్లు చాలా టేస్టీగా ఉంటాయి. ఇది రవ్వ వేపుడు ఆమెనే ఉంటుంది దీని టేస్ట్. ఇలా బాగా వేయించుకొని ఇది ఒక బేషన్లో పోసేయండి. పోసి మరి అదే ప్యాన్లో కొంచెం నెయ్యి వేయండి. వేసి ఈ కొబ్బరి పొడి వేయండి. ఇదైతేనేమో ఎండు కొబ్బరి, ఇది మనకు పచ్చి కొబ్బరి వేసుకుంటే చెడిపోతాయి తొందరగా, ఎక్కువ రోజులు నిల్వ ఉండవు. ఇలా ఎండు కొబ్బరి వేసుకుంటేనే చాలా రోజులు నిల్వ ఉంటాయి. ఇది బాగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించండి. వేయించి ఇది కూడా రవ్వలో పోసేయండి. పోసి ఇది షుగరు మిక్సీ జార్లో పోసి యాలకులు వేయండి. వేసి ఇది మెత్తగా పొడి పట్టండి. పట్టి ఆ పొడిని కూడా రవ్వలో పోసేయండి. పోసి ఇది బాగా కలపండి. కలిసిపోయే వరకు కలిపి నెయ్యి ఇలా వేడి చేసిన నెయ్యి పోయండి. మనకు నెయ్యి ఎంత ఎక్కువ పోసుకుంటే అంత బాగుంటాయి రవ్వ లడ్లు. ఇలా పోసి జీడిపప్పు ఎండు ద్రాక్ష వేసి ఇలా చేయి పెట్టి బాగా కలపండి. ఇలా కలిపి మనకి ఇలా వేయించుకున్న రవ్వ ఎక్కువ ఉంటే డబ్బలో పోసుకొని నిల్వ చేసుకుంటే మనకు నెల రోజులైనా ఉంటుంది. మనకు కావాల్సినప్పుడు కొంత తీసుకొని పాలు పోసి మనం లడ్లు కట్టుకోవచ్చు. మీకు ఎక్కువ ఉన్నప్పుడు అలా నిల్వ చేసుకోండి, తక్కువ ఉన్నప్పుడు ఒకసారి లడ్లు చేసుకోవచ్చు. ఇలా మొత్తం పాలు పోసి కొంచెం కొంచెం రవ్వ తీసుకొని ఇలా పాలు పోయండి. పోసి ఇలాగ బాగా కలపండి ఒక నిమిషం. ఈ రవ్వ మెత్తబడిపోతుంది.
ఇలా ఒక నిమిషం అయితే నాని ఇది మెత్తబడిపోతుంది. అప్పుడు మనం ఏ సైజు కావాలంటే ఆ సైజు లడ్లు చేయండి. ఇలా మీకు ఇష్టం వచ్చిన సైజు చేసుకోండి. మొత్తం ఈ రవ్వ అంతా అయిపోయే వరకు ఇలాగే చేయండి. ఇదిగోండి, నేనైతే ఈ సైజు చేస్తున్నాను. ఇలాగే మొత్తం అయిపోయే వరకు చేయండి. నాకు అన్నీ అయిపోయినాయి. ఇలా ఈ కొలతల ప్రకారంగా ఈ సంక్రాంతికి మీరు కూడా ఇలా తయారు చేసి దీని టేస్ట్ చూడండి, చాలా బాగుంటాయి. ఇవి జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, చాలా మెత్తగా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇవి 15 రోజులు నిల్వ ఉంటాయి.